ఏళ్ళు సుందరన్న సారథ్యంలో మేమంతా ఆయన సారథ్యంలో ఆ రోజు మండల స్థాయిలో ఒక సభ పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని
అటువంటి మన మీజూరు మాధవన్న గారు ఈ సభను గురించి కొన్ని ముఖ్యమైన సలహాలు, సూచనలు తెలియజేస్తారు.
గడ్డా వెంకటయ్య గారికి, వేదిక పైన ఉన్న రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ గారికి, గౌరవనీయులు గురువర్యులు సుందర గారికి, అందరికీ.
జై భీమ్.
సార్, మినిట్ కవర్ చేయండి సార్. అన్నా, నేను పట్టుకున్నాను.
ఏడుకోవాలి సార్, పోజులు కాకండి. వీడియో చేస్తూ ఉంటాడు.
డైరెక్ట్ స్పీచ్ ఇస్తాడు మనకి. ఏం
ఆ పక్కన బొమ్మ కనిపిస్తుంది.
బొమ్మ, బొమ్మ.
ఈ పక్క వచ్చి.
ఒకటి ఆకులు బారి, రేకుల మీద బారి దాన్ని.
బహుజన ఐక్యవేదిక మరియు రాష్ట్ర మాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగు సభను 23వ తేదీ నవంబర్ 23 పంచాయతీ ఆఫీస్ ఎదురుగా కోటలో, తిరుపతి జిల్లా కోటలో జరగబోతా ఉంది. భారీ స్థాయిలో ఐదు సభలు పెడితే ఐదు సభల్లో మొట్టమొదటిసారిగా కోటలో పెట్టడం జరుగుతూ ఉంది. ఈ సభకి వేలాదిగా తరలి రావాలని బహుజన ఐక్యవేదిక మాలల జేఏసీ తరఫున మేము పిలుపునిస్తూ ఉన్నాం. అయితే మిత్రులారా, రాష్ట్ర స్థాయిలోనే ఒక పెద్ద సభ కోటలో ఇచ్చారంటే ఇక్కడ అన్నోళ్ళు చెప్పినట్టు ఎంత ఉద్యమ స్ఫూర్తి ఉందో, ఇది రాష్ట్రమే కాకుండా దేశానికి కూడా పాకాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఈ సభకి తెలంగాణ నుంచి గారు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి మరియు గనుల శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి గడ్డం వివేక్ గారు వస్తున్నారు, విజయ్ కుమార్ గారు వస్తున్నారు, ఐఏఎస్. తర్వాత రెంజర్ల రాజేష్ గారు వస్తున్నారు, కవి, గాయకుడు, రచయిత. ఆయన దేశమంతా తెలిసిన వ్యక్తి, మంచి గొప్ప కళాకారుడిగా మేము ఇక్కడికి ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రెంజర్ల రాజేష్ గారిని ఇక్కడికి పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన వస్తున్నాడు. తర్వాత చింతామోహన్ గారు వస్తున్నాడు, ఎక్స్-ఎంపీ గారు. తర్వాత ఏఐసిసి నుంచి దామోదర్ రావు గారు వస్తున్నారు. నాలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి అయినటువంటి దామోదర్ రావు గారు వస్తున్నారు.
ఎక్స్-ఎంపీ హర్ష కుమార్ గారు రాజమండ్రి నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ భారీ బహిరంగ సభకి పెద్ద పెద్దోళ్ళు నలు దిక్కుల నుంచి పెద్ద పెద్ద నాయకులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. కాబట్టి తులిపిల్లి అశోక్ బాబు గారు, రాష్ట్ర ఉద్యోగ జేఏసీ అధ్యక్షుడు తులిపిల్లి అశోక్ బాబు గారు కూడా వస్తున్నారు. కాబట్టి ఇంకా కూడా కళాకారులు విశాఖపట్నం నుంచి ఒక కళాకారుల బృందం జనచైతన్య మండలి వాళ్ళు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఈ సభని అందరూ కలిసి తన వంతుగా, తన బాధ్యతగా దీన్ని సక్సెస్ చేస్తారని, ఈ సభని రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు పొందేటట్టు కోట నుంచి ఒక సందేశం మేము కోట నుంచి రేపు ఇవ్వబోతున్నాం. ఇదే రాష్ట్రం ఇక్కడ ఇచ్చే సందేశమే రాష్ట్రంలో జరుగుతుంది, దేశంలో కూడా ఇదే సందేశం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా తిరుపతి జిల్లా కోటలో పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ఈ నెల 23వ తారీఖున 3 గంటలకు బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు సందర్భంగా జరగనున్న సభకు వేలాది మందిగా తరలి రావాలని ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పౌరుడు, ప్రతి ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగ సభ వేడుకల్లో పాల్గొని పై సభను జయప్రదం చేయవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం. జై భీమ్.
రేపు 23 కోటలో జరగబోయేటటువంటి బహిరంగ సభకి వందలాది మందిగా, వేలాది మందిగా, లక్షలాది మందికి తరలి వచ్చి ఈ సభని మీరు విజయవంతం చేయాలి. దీనికి ముఖ్య అతిథులుగా మన గడ్డం వివేక్ గారు వస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రధాన వక్త రాజ్యాంగ రక్షక దళం మన అన్న రెంజర్ల రాజేష్ గారు, వక్త, గాయకుడు, కవి, మాల వీరుడు. అదేవిధంగా అశోక్ బాబు గారు, వెంట్రపాటి సీను గారు, అదేవిధంగా సుందరమన్న, మన అధ్యక్షులు, సభాధ్యక్షులు మీజు గారు, మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, బహుజన సంఘాలు అందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాధవన్న గారి నాయకత్వాన్ని రాష్ట్ర స్థాయే కాదు, ఈరోజు దేశ స్థాయిలో కూడా మేము నిలబెట్టుకున్నాం. కాబట్టి ఇంకా ముందు ముందుకు పోతాం మేము ఈ కార్యక్రమాలు చేసుకుంటూ. Thank you sir. జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మాలవీరుడు కూడా ప్రత్యేకమైనటువంటి జై భీమ్ తెలియజేస్తున్నాం. Thank you sir, thank you. జై భీమ్, జై భీమ్.